హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరం క్షేమంగా ఉండగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మనము ఆశీర్వదించబడదాం, స్వీకరిస్తాము. మనము మాత్రమే దీవించబడటం కాకుండా ఇతరులు కూడా వీటిని షేర్ చేసి దీవించబడాలని కోరుతూ ఉన్నాను. పిల్లలు, మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క ముప్పై మూడవ యానివర్సరీ కార్యక్రమం డిసెంబర్ రెండవ తేదీన జరగబోతా ఉంది. కాబట్టి మరి యుఏఈలో ఉంటున్న ఆల్ ఎమిరేట్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. మరి డిసెంబర్ రెండుని మీరు లాక్ చేసుకునండి. తప్పకుండా కృతజ్ఞతాస్తుతి ఆరాధనలో మాతో కలిసి పాలు పొందుకోవాలని సర్వ సమాజం ఎదుట మేమందరము కలిసి మరి ప్రభువును స్తుతించాలని ఆశపడుతూ ఉన్నాము. ఆశగల ప్రాణాలను ప్రభు తృప్తిపరుస్తాడు. మా సంతోషంలో మీరు కూడా పాల్భాగస్తులు కావాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానము మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. The gospel according to Mark nine twenty three. Everything is possible for one who believes. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుని కార్యాలు మనలో జరగాలి అంటే నమ్మకం అనేది చాలా ప్రాధాన్యమైన విషయం. నమ్మకం అనగా విశ్వాసం. ఈ విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే ప్రియులారా, అద్భుతమైన కార్యాలు మన యొక్క జీవితాలలో అనుభవిస్తాం. పరిశుద్ధుడైన దేవుని యొక్క సన్నిధిలో, ఆశ్చర్యకార్యాలు చేసే దేవాది దేవుని యొక్క సన్నిధిలో మనం నమ్మకం పెట్టుకోవాలి. పూర్ణ హృదయంతో ప్రభువుని మనం విశ్వసించినట్లయితే మనము మేలు పొందుకుంటామని చెప్పి తెలియచేస్తున్నాను. ఈ సందర్భాన్ని కనుక ఆలోచన చేస్తే, ఒక మరి తండ్రి తన కుమారుడికి దయ్యం పట్టి మరి పీడింపబడుతూ ఉన్నాడని చెప్పి ప్రభు దగ్గర స్వస్థత కోసం వచ్చాడండి. ప్రియులారా, మరి ప్రభు దగ్గరికి రాకమునుపు తన శిష్యుల దగ్గరికి వెళ్ళారు. ప్రభు యొక్క శిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు ఆ కార్యాన్ని జరిగించలేకపోయారు. ప్రభువా, మీ శిష్యుల దగ్గరికి వెళ్ళాను కానీ కార్యం జరిగించలేకపోయారు. ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చాను, నా కుమారుడు చాలా కష్టపడుతూ ఉన్నాడు, నిప్పుల్లోనూ నీళ్ళల్లోనూ పడుతూ ఉన్నాడండి. మరి ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నాడు. నా కుమారుని బాగు చేయి నాయనా అని చెప్పి వేడుకున్నాడు. పిల్లరా, కనికరం కలిగిన దేవుడు అతన్ని స్వస్థపరచడానికి నిశ్చయించుకున్నాడు. అందుకే అంటున్నాడు, నేను ఈ కార్యం చేయగలనని నువ్వు నమ్ముతున్నావా? ఇతడు స్వస్థపరచబడగలుగుతాడని నువ్వు నమ్ముచున్నావా అని చెప్పి అడిగితే, అయ్యా నేను నమ్ముతున్నాను అని చెప్తున్నాడు. అప్పుడు ప్రభు అంటాడు కదా, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తమును సాధ్యమే అంటాడండి. మరి ఈ నమ్మకం విషయంలో ఆ యొక్క తండ్రి ఏమంటాడు తెలుసా? ప్రభువా నమ్ముతున్నాను, అపనమ్మకం లేకుండా సహాయం చేయమని చెప్పి అడిగినట్లుగా మనం చూస్తున్నాం. పిల్లలు, మనం చాలాసార్లు దేవుని దగ్గరికి వస్తాము, దేవుడి కార్యం చేయాలని అడుగుతాము, కానీ మరి అపనమ్మకం మన హృదయంలో ఉంటది. ఆ కారణం చేతే ప్రభు కార్యం చేయటానికి మనసు ఉన్నప్పటికీ నీ ఒక మనసులో అవిశ్వాసం చోటు చేసుకున్న కారణం చేత ఆ కార్యం జరగకపోతూ ఉంటుందండి. పిల్లరా, ఏ మాత్రం సందేహం లేకుండా మనం ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే అద్భుతమైన కార్యాలు చూస్తాం. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో ఐదో వచనంలో చూస్తే మరి అక్కడ మీలో ఉన్న అవిశ్వాసం చేతనే నేను ఈ కార్యములు జరగట్లేదని యేసుప్రభు వారు చెప్పడం మనం చూస్తున్నాం. అంటే మరి ఆ ప్రాంతంలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ ఉన్న సమయంలో కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు అవిశ్వాసం చూపించారు. పొందుకుంటున్న వాళ్ళు కూడా అవిశ్వాసం చూపించిన కారణం చేత ప్రభు దానిని గ్రహించంటాడు, మీ అవిశ్వాసం చేత ఇక ఇక్కడి నుంచి కార్యాలు చేయటం లేదు నేను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. ప్రియులారా, మన అవిశ్వాసం వలన మనము మేలు పొందుకోలేకపోతున్నాం అన్న సత్యాన్ని గ్రహించాలి. అందుకే ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ఈ తండ్రి వలె మనం ఏం అడగలో తెలుసా? ప్రభువా, నువ్వు కార్యం చేస్తావని, నువ్వు మేలు చేస్తావని నేను నమ్ముచున్నాను నాయన. నాయన అపనమ్మకం లేకుండా సహాయం చేయమని చెప్పి నీ ప్రార్థనలో ప్రభువును వేడుకోవాలండి. ఎందుకంటే నమ్మకం పుట్టించేవాడు ఆయనే, నమ్మకాన్ని స్థిరపరిచేవాడు ప్రభువే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నుంచి మేలు పొందుకోవడానికి తప్పకుండా ప్రభు సహాయాన్ని వేడుకోవాలి. నీలోని విశ్వాసము మరి ప్రభు దాన్ని వృద్ధి పొందిస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. ఆయనే వృద్ధి పొందిస్తాడు. స్థిరమైన దృఢమైన విశ్వాసం కలిగి జీవించేటట్టుగా మనకి సహాయం చేస్తాడు, మనల్ని మేలుతో నింపుతాడు. కాబట్టి నమ్మండి, అద్భుత కార్యాలు చూడండి. నమ్ముట నీ వలనైతే నమ్మేవానికి సమస్తమును సాధ్యమే. యేసు ప్రభు దేవుడని నమ్మండి, ఆయన అద్భుత కార్యాలు చేస్తాడని నమ్మండి. ఆయన మనం స్వస్థపరిచే దేవుడు అని చెప్పి, మన బాధల నుంచి కష్టాల నుంచి విముక్తి పరిచే దేవుడు అని చెప్పి మీరు నమ్మండి. ఈ రోజు నువ్వు ఎలాంటి బాధలతో బాధపడుతున్నావు? నీ జీవితంలో ఒకవేళ మరి సమస్యలు ఏమైనా ఉన్నాయా అంటే ఎవ్వరూ లేవు అని మాట చెప్పరు కదా. అయితే ప్రియులారా, ఎలాంటి సమస్య అయినప్పటికీ, ఎలాంటి భారం అయినప్పటికీ, ఎలాంటి అప్పు అయినప్పటికీ, ఎలాంటి అసమాధానం అయినప్పటికీ, కుటుంబ సమస్య అయినప్పటికీ ప్రియులారా, ప్రభు విడిపించి నిన్ను మేలుతో తృప్తిపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్ముడు నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. అపనమ్మకం లేకుండా దేవుణ్ణి వేడుకొనండి, అద్భుత కార్యాలు అనుభవించండి. అట్టి విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.
ప్రియులారా, ఇదే బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనుక మీరు ధన్యులు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క ఆత్మ చేత నడిపించబడండి, దీవించబడండి. ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన కార్యాలు అనుభవించండి. దేవుడు మిమ్మల్ని అలాగున కృప చూపించి నడిపించును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు నమ్మదగిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడవు ప్రభా, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని చెప్తున్నావు నాయన. అపనమ్మకం లేకుండా కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఆయన మేలు అనుభవించడానికి సహాయం చేయండి ప్రభా. ఇది దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం మీద అర్ధతలు కలిగి ప్రభు నమ్మకం కలిగి ముందు సాగడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టం, ఇరుకులో, ఇబ్బందుల్లో, నేను అసహనంలో ఉంటే, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే ప్రభా, నా అంధకారంలో నలిగిపోతూ ఉంటే యేసు క్రీస్తు నామములో ప్రతి సమస్య విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను ప్రభు. మీరు ఇచ్చిన అధికారం చేత ప్రభా నీకు స్తోత్రాలు. మా బిడ్డలను ఆశీర్వదిస్తున్నాం. పరమందుని మీరు దీవించండి ప్రభా. ప్రపంచంలో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. ఇశ్రాయేల్ దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం. మేమంటున్న యూఏ కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నప్పటికీ ప్రభు మేలుకరంగా బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి. ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభా. నమ్మగలగడానికి, నీ మీద నమ్మకం పెట్టుకుని జీవించండి, విశ్వాసంతో ముందు సాగడానికి సహాయం చేయమని ఆయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.